Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
సరే మనం ఇంటర్వ్యూ చేసినాం అప్పుడు నేను మా అన్నయ్య, అప్పుడు ఫుల్ సేల్స్, అది 500K అట్లా పోయింది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పోయినన్ని రోజులు అరే వంశీ కరెక్టే ఉన్నాడు, కరెక్టే అమ్ముతున్నాడు. ఆ వీడియో ఆగిపోయింది, సేల్స్ డ్రాప్ అయింది.
హ్మ్. అయ్యో!
అట్లా ఎన్ని ఇంటర్వ్యూలు ఇస్తాం, ఎంత చెప్తాము. నేను సోలోగా చేసే వీడియోలు అవి ఎంత పోయినా కూడా వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి, సేల్స్ వస్తలేవు, ఫేమ్ వస్తుంది, పైసలు వస్తలేవు.
హ్మ్. హ్మ్. ఆ!
సో పైసలు లేకుండా ఫేమ్ని ఏం చేసుకుంటాం.
ఆ!
అందుకు ఒక రోజు డిసైడ్ అయినా, లేదు మళ్ళీ ఒకరు ఎవరన్నా కోటి రూపాయలు అప్పిస్తే తప్ప ఇది నడవది. మళ్ళీ ఒక ఇన్వెస్టర్ని పట్టుకొని ఇన్వెస్ట్ చేయించి ఆయన క్లాస్ చేయించి మనం లాస్ అయ్యేదానికన్నా నేను ఈజీగా నమ్మేయగలను.
హ్మ్. హ్మ్.
సరే ఇన్వెస్ట్ చేయండి, మీకు నాకు షేర్ కూడా ఉంటుంది అది ఇది అని చెప్పి అందరికీ కూడా ఫ్రాంచైజీలు కూడా ఇవ్వచ్చు. నేను వచ్చి రోజు షాప్కి అడుగుతుండ్రి, మేము 20 లక్షలు ఇస్తాం, 10 లక్షలు ఇస్తాం, మాకు ఫ్రాంచైజీ టీ టైం అవి పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. ఆ!
అట్లా నేను ఒక తక్కువనే పెట్టి నామినల్ ప్రైస్ 5 lakhs అట్లా అందరికీ ఫ్రాంచైజీలు అమ్మేసింటే విజయమాల్యా అని పైసలు ఉంటుండేనేమో.
హ్మ్.
ఎందుకంటే అంతమంది అడిగిండ్రు వైజాగ్ నుంచి, విజయవాడ నుంచి, ఈ నుంచి.
అవును. యాక్చువల్లీ చేయాల్సిందే.
చేస్తే ఏమవుతుంది, అది నేను దగ్గరుండి చూసుకోలేను కదా.
అవును.
నిజంగానే కిరాణా షాప్లో తెచ్చి అమ్మిండు అనుకోండి, వంశీ అమ్ముతున్నట్టు అయిపోతుంది, వంశీ ఫార్మ్స్లో ఈ ప్రోడక్ట్ దొరికింది అని వస్తుంది కదా.
<chuckles> ఆ! ఆ!
నమ్మకం లేక ఇయ్యలేదు.
హ్మ్.
సో డబ్బు సంపాదించుకొని దుబాయ్ పారిపోవచ్చండే కానీ అది నా ఇంటెన్షన్ లేకుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది నమ్మకం కోల్పోయినాక ఇక ఫ్రాంచైజ్ కూడా ఏమి ఇస్తాం. సో
మరిప్పుడు ఈ ఫ్రాంచైజ్‌ని అమ్మేస్తున్నావు గదా! మొత్తం దాన్ని వాటిలో ఉన్న ప్రొడక్ట్స్‌తోని అమ్మేస్తున్నావా? లేకపోతే
లేదు, ప్రోడక్ట్స్ ఎక్కువేం లేవు. నేను లాస్ట్లో ఒక ఆఫర్ పెట్టిన 50% ఆఫ్ అని, ఆల్మోస్ట్ అయిపోయినాయి. అండ్ ఇది అమ్మేస్తలేను, క్లోజ్ చేస్తున్నా. ఈ పేరు మీద నడిపించడానికి ఎవరికి అధికారం లేదు వంశీ ఫార్మ్స్ అని.
ఓకే.
అది నా బ్రాండ్, నా ఓన్ బ్రాండ్. ఇది మొత్తానికి క్లోజ్ చేస్తున్నా అనమాట. ఏదైనా start చేయాలంటే the end, దీనికి చాప్టర్ ఎండ్ అయిపోయింది, మళ్ళీ రీస్టార్ట్ ఉండదు దీనికి,
Full the end. హ్మ్. వంశీ ఫార్మ్స్ మళ్ళీ రాదు.
మళ్ళీ ఉండదు. వంశీ ఫార్మ్స్ అనేది ఫౌండరు వంశీ ఫార్మ్స్ కనుక్కున్నాడు, ఆ ఫౌండర్ చచ్చిపోలే కానీ వంశీ ఫార్మ్స్ చచ్చిపోయింది. సో దీనికి మళ్ళీ పుట్టుకుండదు, కెరోసిన్ పోసి అంట పెట్టేసినాం మనం, చెట్టు ఉంటుంది కదా అట్లా. దీనికి మళ్ళీ పుట్టుకనో మళ్ళీ అది పెరగడమో చెట్టులాగా ఉండదు, It's dead అంతే.
ఆ!
అందుకే నాకు పరామర్శించిండ్రు ఫోన్ చేసి, అర్థం చేసుకున్న వాళ్ళు ఏడుస్తున్నారు ఫోన్లో, నాకు ఏడుపు వస్తలేదు.
హ్మ్. ఆ!
అది నేను పెయిన్ లేక కాదు, నాకు జనరల్గా కూడా ఏడుపు రాదు.
ఆ!
రఘువరన్ బీటెక్లో వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత వాడు ఎప్పుడో ఏడుస్తాడు చూడండి, అట్లా నేను ఎప్పుడో బర్స్ట్ అవుట్ అయినాక రిలీఫ్ వస్తుంది నాకు, ఇమ్మీడియట్గా రాదు.
అవును. అవును. ఆ! హ్మ్.
ఇప్పుడు కూడా ఏడవాలనే ఉంది ఇంటర్వ్యూలో, వ్యూస్ కూడా వస్తాయి కదా, అయితే కూడా ఏడుపు వస్తలేదు కానీ పెయిన్ ఉంది ఫుల్.
ఆ! ఆ! ఆ!
సో మా మమ్మీ అయితే చాలా నాన్ స్టాప్ ఏడ్చింది మొన్న, ఊర్లో ఉంది అక్క వాళ్ళ దగ్గర గుంటూరులో, చాలా బాధ అవుతుంది బేట, అమ్మమ్మ కూడా ఏడుస్తూనే ఉంది నైట్ అంతా అది ఇది అంటే, ఏ లైట్ తీసుకోండి మీరు కూడా స్ట్రాంగ్ ఉండండి అది వాళ్ళు మాకు చెప్పడం, మేము వాళ్ళకి చెప్పడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రెండ్స్ కొందరు రిలేటివ్స్ కాల్ చేసి ఒకరు చచ్చిపోతే ఎట్లా పరామర్శిస్తారో అట్లనే పరామర్శిస్తున్నారు, ఏం కాదు స్ట్రాంగ్ ఉండు ఇంకా అయితే అదే అంటే నిజంగానే అది నా బేబీ అనుకోండి.
అంతే ఒకటి చచ్చిపోతున్నట్టు మన ఫ్యామిలీలో ఒకటి పోతున్నట్టే. హ్మ్.
మీకు లాస్ట్ టైం కూడా చెప్పిన నా బేబీ లాగానే, అంటే రియల్ బేబీ లేదు కాబట్టి అదే నాకు ఇట్లా పిల్ల పిల్లగాడిలాగా అనిపిస్తుండే, చిన్నగా గ్రో అవుతున్నట్టు డైలీ చూసుకోవడం, అక్కడ ఒక ఎనర్జీ కూడా స్ప్రెడ్ అవుతుంది.
చెప్పారు. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను పోయి ఇక్కడ వీడియో అక్కడ వీడియో చేయడం వల్ల అది ప్లేస్ని ఓన్ చేసుకున్నట్టు అనిపిస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. అది మరి వేరే ప్లేస్‌లోనే ఏదైనా మంచి ప్లేసుల్లో ఇది వెళ్తది అన్న దగ్గరికెళ్ళి షిఫ్ట్ చేసి అక్కడ ట్రై చేయాలనిపియలే?
సో ఎమోషనల్ కనెక్ట్ ఉంటుంది దాంతో. అంటే చేయలేము. వంశీ అంటే కల్తీ ప్రోడక్ట్స్ అమ్ముతాడు, వంశీ అంటే ఎక్కువ రేట్లు పెడతాడు. యాక్చువల్గా నేను వారధి ఫార్మ్స్ టైంలో కూడా నాదొక వీడియో ఉంటుంది చూడండి, నా కాన్సెప్ట్ అంతా వేరుండే, Organic products at affordable prices ఉండే.
హ్మ్. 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 హ్మ్.
ఆ చిన్న స్టోరు సింపుల్గా పెట్టుకొని దాంట్లో సింపుల్ ప్యాకేజింగ్ అంతా కొంచెం రేట్లు తక్కువ పెట్టి అట్లా ఇవ్వగలిగిన నేను. అప్పుడు కూడా ముగ్గురు నలుగురు ఫార్మర్స్ దగ్గర తెచ్చి సేల్స్ కూడా తక్కువ ఉండే. తర్వాత తర్వాత ఇది బ్రాండ్ చాలా పెద్దగా అయిపోయింది వంశీ ఫార్మ్స్ అయింది కదా అని ఎక్కడి నుంచో బేగం బజార్ నుంచి తీసుకొచ్చి ఇవ్వలేదు, కానీ ఫార్మర్స్ అంతమంది లేరు కదా, ఫార్మర్స్ నుంచి ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళ దగ్గర తీసుకోవడం వల్ల స్లైట్గా ప్రైస్ వేరియేషన్ వచ్చింది.
హ్మ్.
సో గచ్చిబౌలి ఆ ఏరియాలో వాళ్ళకి చూసేది క్వాలిటీ అండ్ హెల్త్, డబ్బులు చూడరు. సో అట్లాంటి ప్లేస్లో అమ్మితే పోతుంది అనుకుంటే, లేదు నువ్వు మోసం చేస్తున్నావు, నువ్వు తక్కువ రేట్కి తెచ్చి ఎక్కువ అమ్ముతున్నావు అని స్ప్రెడ్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఈ ఒక చిన్న డౌట్ చాలు కదా, ఏ పోంతి ఇది మంచి లేదంట.
హ్మ్. ఆ! హ్మ్.
ఒకవేళ హస్బెండ్ కొందామన్నా వైఫ్ వద్దంటది, వైఫ్ కొందామన్నా హస్బెండ్ వద్దంటాడు.
హ్మ్. హ్మ్.
సరే పోదాం పా ఇక కొందాము అని వస్తే లిఫ్ట్ ఉంటుంది ఆడ.
<chuckles> కాదు, పెద్ద స్టోర్ పెట్టినన్ని రోజులు కూడా ఉంచలేనట్టున్నావుగా.
ఏది
ఇప్పుడు వంశీ ఫార్మ్స్.
ఉంది, ఫస్టే open అయింది మే 31కి ఓపెన్ అయింది.
Like మే 31 ఓపెన్ చేసావు.
అంటే జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్.
అది ఓపెన్ చేయడానికి ముందు నుంచి నువ్వు వీడియోలు చేసావు. <smacks lips> Like నేను ఇది అవుతుంది, ఈ వర్క్ అవుతుంది, ఆ వర్క్ అవుతుంది. ఎన్ని నెలలు చేసావు?
అవునవును, మొత్తం ఇది మార్చ్లో స్టార్ట్ చేసిన.
ఆ! March, April, May, June,
March, April, May, June, July, August, September, October, November, December, 10 months
December. 10 మంత్స్‌లో. అంటే హాఫ్ ఆఫ్ మంత్స్ తయారు చేయడానికి అయింది. హాఫ్ మంత్స్ క్లోజ్ చేయడానికి ఇది అయిపోయిందంటే.
అయింది. కానీ అది ఇంపాక్ట్ ఏమో 6 ఏళ్ళకి సరిపడా క్రియేట్ అయింది, ఇంకెక్కువనే అయింది.
<laughs>
ఎందుకంటే ఎక్కడ పోయినా, మొన్న వేరే ప్లేసెస్కి పోతున్నా, ఎక్కడ ఏ ఊరికి పోయినా కూడా గుర్తుపట్టని వాళ్ళు లేరు.
హ్మ్.
అది చర్చ అయిందిలేండి, వంశీ ఫార్మ్స్ కరెక్టా, వంశీ చేసేది కరెక్టా. మొన్న మా మామ వాళ్ళు కూడా అంటున్నారు, అంటే ఆడపిల్లతో చేస్తే ఏమవుతుంది అసలు, ఎవరికి ఏం ప్రాబ్లం అని మా మామ అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే తప్పేముంది, గర్ల్తో చేయరాదు అని ఇక్కడ రాజ్యాంగంలో రాసి ఉందా అసలు?
హ్మ్.
ఎందుకు
హ్మ్. కాదు మరి ఆ అమ్మాయి ఎందుకు పగబట్టింది నీ మీద? దాని తర్వాత మళ్ళీ ఒక ఇంటర్వ్యూ కూడా పడినట్టుందిగా.
ఎవరు ఇచ్చిండ్రు?
<smacks lips> ఇంకొక అమ్మాయి.
ఏ అమ్మాయి పేరు?
రిపోర్టర్ లైక్ ఆమె యాంకర్.
పగేం పట్టలేదు ఇక, వాళ్ళకి ఏదో ఉంటుంది కదా, అంటే ఏదో ఒక వ్యూస్ కోసమో ఇంకోటో.
హ్మ్. ఏమైనా అయిందా?
ఏమైనా ఇష్యూ అయిందా?
ఇష్యూ ఏం కాలేదు అసలు. అప్పుడు మనం మాట్లాడుకున్నదే, యాంకర్స్ ఎందుకు ఓవర్ ఎగ్జైట్ అవుతున్నారు, వంశీ ఇట్లా తిరుగుతాడా, వంశీ ఇట్లనా అట్లనా అని ఎందుకు అంటున్నారు, వాళ్ళకి ఏమైనా చూసిండ్రా మన దగ్గర నుంచి, ఒకరు చెప్తే నమ్మేస్తారా అని అట్లా అనేసరికి వాళ్ళకు మమ్మల్ని కూడా ఏదో అంటున్నారు అని వాళ్ళు వాళ్ళు ఇక మళ్ళీ ఇంటర్వ్యూలు చేసుకున్నారు అంతే.
హ్మ్. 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 అర్పిత అనేది తీసుకొని రావడం జరిగింది రీసెంట్‌గా ఇంటర్వ్యూ.
అవునవును.
ఆమెను నేను అడిగా.
హ్మ్.
లైక్ నేను పర్సనల్‌గా కూడా అడిగాను.
హ్మ్.
ఆఫ్ కెమెరా అడిగా.
హ్మ్.
ఆన్ కెమెరాలో కూడా అడిగాను.
హ్మ్.
సేమ్ ఆన్సర్, యాహ్! కరెక్ట్‌గా ఉంటాడు వంశీ ఇది అది అని కరెక్ట్‌గానే చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఆమె మేబీ ఆమె మీకు ఎక్స్‌ప్లనేషన్ కరెక్ట్‌గా ఇవ్వలేకపోయిందేమో.
హుహు.
బట్ అంత కరెక్ట్‌గా చెప్తుంది. అంతా బానే ఉంది.
ఆ! బానే ఉండే మా మధ్యలో, అసలు ఏ డిస్ప్యూట్ రాలే, ఏం రాలేదు.
ఆ!
నేను ఒకరోజు డబ్బులు లేక చెప్పిన ఇది కూడా, నా దగ్గర డబ్బులు లేవు అర్పిత, నీకు ఇయ్యలేను, ఆపేద్దాం వీడియోస్ అని ఇద్దరికి చెప్పిన, శ్రవంతికి అర్పితకు.
ఆ! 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 ఆ!
అర్పిత సరే అన్నది. శ్రవంతి సరే లేట్గా ఇచ్చినా సరే నాకు కొంచెము టైం తీసుకొని ఇవ్వండి అన్నది.
హ్మ్.
అందుకు ఇంకొన్ని వీడియో చేయగలిగిన, టైం తీసుకొని ఇస్తాము అని ఉద్దర పెట్టిన తన దగ్గర.
ఓకే. <laughs>